Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఈరోజు టమాటా పచ్చడి చేయబోతున్నానండి రైస్లోకి. అలాగే మన చపాతీ కానీ ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లోకైనా సరే టమాటా పచ్చడి బాగుంటుంది. నేను ఇందులో కొత్తిమీర అనేది కానీ ఏమీ కలపట్లేదు, కేవలం టమాటాతోటే నేను పచ్చడి అనేది చేయబోతున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది మన బండ పచ్చడి అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. మిక్సీలోనే మనం కచ్చాపచ్చాగా చేసుకోవడమే. నేనైతే ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నానండి. తీసుకుని కట్ చేస్తున్నాను చిన్న చిన్న ముక్కల కింద. ప్రతి ఒక్కళ్ళు చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, పూర్తిగా అయితే వీడియో అనేది కంప్లీట్గా చూడట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా వీడియో అనేది చూసినట్లయితేనే కదా నాకు మీరు బాగా చూసింది అనేది నాకు తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నానండి. ఇదిగోండి, టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద కోసుకోవాలి. చాలామందికి ఈ పచ్చడి అనేది తెలిసే ఉంటుంది. నేనైతే ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఒక గరిటెడు ఆయిల్ వేసుకుని కొంచెం మినపప్పు జీలకర్ర వేసి వేపుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అనేది ఎక్కువ కారం లేవండి, కమ్మగా ఉన్నాయి, బాగున్నాయి. పెద్దగా కారం అయితే ఉండవు. పచ్చడి కూడా బాగా కారంగా అయితే నేను చేయట్లేదండి. పచ్చిమిర్చి అనేది బాగా వేపుకోవాలి. చాలామంది మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఇలా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం ఈ టమాటా ముక్కలను కూడా వేపేసుకోవడమే. ఆ ముక్కలతో పాటు ఒక్కొక్కళ్ళు అయితే విడివిడిగా కూడా వేపుకుంటారు. నేను అంతకుముందు సందువా చేపలు ఇగురు ఇలాగా కొన్ని వీడియోస్ అయితే పెట్టున్నానండి. అది చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంటుందండి. ఆ వీడియో కూడా చాలా బాగా వచ్చింది. టమాటా ముక్కలు కూడా వేసేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి నూనెలో మగ్గితేనే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది అయితే కొంచెం వాటర్ వేసి కూడా ఉడకపెట్టుకుంటారు టమాటా ముక్కల్ని. ఇలా వేసి మనకైతే రోళ్ళు అనేది లేవండి మాకు, అందువల్లే నేను మిక్సీలోనే కచ్చాపచ్చగా నేను చేస్తాను ఈ పచ్చడి అనేది. కలంలో వేసి నూరినా పెద్దగా అది ఎక్కువ క్వాంటిటీ మూలన కింద పడిపోతుంది, అందువల్లే నేను మిక్సీ పట్టుకుంటాను. ఉప్పు అనేది ఈ పచ్చడికి సరిపడగా వేసుకోవాలి. కొంచెం చింతపండు అనేది వేసుకుంటే సరిపోతుందండి. వీటన్నిటితో పాటు మనం వేపుకోవడమే ఇలాగా. నాకు ఇది లేసుకు సంబంధించి అవన్నీ కూడా కుట్టగలనండి. అవన్నీ కూడా మీకు చెప్తూ నేను పోస్ట్ చేయాలని ఉంది వీడియోస్ చేసి, అవి కూడా నేను త్వరలో పెడతాను. బ్లౌజ్ కటింగ్లు కానీ ఇవన్నీ కూడానండి. ఎందుకంటే నాకు కొంచెం వాయిస్ అనేది కొంచెం బాగాలేదు, కొంచెం రొంపగా అది ఉంటుంది, కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే ఉందండి కొన్ని రోజులుగా. కొంచెం దానివల్ల నేను ఈ వీడియోస్ అనేది ఎక్కువ పెట్టలేకపోతున్నాను.
లేకపోతే రోజుకి 2 వీడియోస్ అన్నా పెడదాం, మంచి వీడియోస్ చేశాను అనుకుంటున్నాను. వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నాను వలన చిన్న చిన్న వీడియోసే మీకు అప్లోడ్ చేస్తున్నాను. పూజ వీడియోస్ అనేవి కంపల్సరీ ఈ నెలలో ఎక్కువ పూజలు కదండి, మాఘమాసం, అందువల్ల ఈ పూజ వీడియోస్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. అన్నీ వేపేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. బాగా ఒకసారి అయితే కొంచెం మెత్తగా మిక్సీ పడుతున్నాను, తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకుంటే సరిపోతుందండి. మీకు అలా కాదు, కొంచెం మీకు మురుంగా ఉండాలనుకుంటే అలా కూడా మనం చేసుకోవచ్చు. చేసిన తర్వాత మనం పోపు పెట్టుకోవడమే. నేను ఈ పోపులో వెల్లుల్లిపాయ అనేది యూస్ చేయట్లేదండి, ఎందుకంటే మాఘమాసం నేను అసలు వెల్లుల్లిపాయ అనేది వాడనండి. కార్తీక మాసంలో అయినా కొంచెం పెద్దవాళ్ళ కోసం నేను వండుతాను, కానీ మాఘమాసం అయితే అస్సలు నేను వెల్లుల్లిపాయ అనేది యూస్ చేయను. ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది కదా. మాఘమాసంలో కంపల్సరీ సూర్యారాధన అనేది కంపల్సరీ చేసుకుని తీరుతాము. అలాగే విష్ణుమూర్తి కూడా పూజలు అనేవి ఎక్కువ ఉంటాయండి, అందువల్ల నేను చేయడం లేదు. ఇలా మనం కచ్చాపచ్చాగా చేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పచ్చడి అనేది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, టేస్ట్గా అయితే ఉంటుందండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మిగతా వీడియోస్ని కూడా చూడండి. ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది నేను ఎలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, ఎలా చూస్తున్నాను, చేసి మీకు పెడుతున్నాను అనేది, వీడియోస్ ఎలా చేస్తున్నాను అనేది కూడా మీకు తెలుస్తుంది. వంటకాలు అవి ఏ విధంగా చేసి పెడుతున్నాను అనేది. పోపుకైతే కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవడమేనండి. ఎల్లుల్లిపాయ మినహాయించి చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెయ్యి ఉన్న వాళ్ళు అయితే కొంచెం నెయ్యి వేసుకుని కూడా మనం పోపు అనేది పెట్టుకోవచ్చండి. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. నేను చింతపండు కూడా కొంచెం వేసానండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం చింతపండు వేసుకోవచ్చు. ఈ పచ్చళ్ళకి మరీ కారంగా ఉన్నా బాగోదు, అసలు కారం లేకపోయినా బాగోదండి. సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చేసుకోవడమే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా సరే రాని వాళ్ళు సైతం చాలా ఈజీగా చేసుకునే పచ్చడికి ఇలాంటి బండ పచ్చళ్ళు అనేవి. ఇలా వేపేసుకోవడం అండి. వేపుకున్న తర్వాత మొత్తం పోపు పెట్టేసుకోవడమే. నేను మగ్గం వర్క్కి సంబంధించిన కూడా వీడియోస్ పెడుతూ ఉంటానండి త్వరలోను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా మన కరివేపాకు ఎంత కావాలంటే అలాగే. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం అండి, అందువల్ల నేను డైలీ ఎక్కువ కరివేపాకు అనేది యూస్ చేస్తూ ఉంటాను. ఎక్కువ కర్రీస్లో కానీ ఇలాంటి పచ్చళ్ళలో కానీ. పోపు పెట్టేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అండి. చాలా ఈజీగా చేసుకునే పచ్చడి టమాటా పచ్చడి అనేది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Vijayanag cooking and blogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.